కేంద్రంలో ప్రస్తుతం బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఉంది. ఆ సంకీర్ణంలో టీడీపీతో పాటు జేడీయూ కూడా అత్యంత కీలక భాగస్వామ్య పార్టీలు. కూటమి విషయంలో టీడీపీ ఎక్కడా చిన్న మాట అనుమానాలకు తావివ్వకుండా వ్యవహరిస్తోంది. కానీ నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ మాత్రం గందరగోళ ప్రకటనలు చేస్తోంది. నితీష్ కుమార్ తరచూ లాలూ ప్రసాద్ యాదవ్ని కలుస్తున్నారు. తేజస్వితో ముచ్చట్లు పెడుతున్నారు. తాజాగా జేడీయూ లీడర్ ఒకరు ఏకంగా నితీష్ కుమార్ ప్రధానమంత్రి అనే కామెంట్లు చేశారు. దీనిపై బీజేపీ నేతలు మండిపడ్డారు. ప్రధాని పదవి ఖాళీ లేదన్నారు. బీహార్లో నితీష్ కుమార్ సుదీర్ఘకాలం సీఎంగా కొనసాగుతున్నారు. తన సీటుకు ఎప్పుడు ఎసరు వస్తుందో అనుకుంటే అప్పుడు నిర్మోహమాటంగా కూటమిని మార్చేస్తుంటారు నితీష్. అందుకే ఆయనను బీజేపీ ఎక్కువగా నమ్మటం లేదు. వచ్చే ఏడాది బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఒంటరిగా జేడీయూ గెలిచే ఛాన్స్ లేదు. ఒకప్పుడు బీజేపీ మైనర్ పార్టీగా, జేడీయూ మేజర్ పార్టీగా ఎన్నికలకు వెళ్లాయి. కానీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో జేడీయూ భారీగా దెబ్బతిన్నది. అయినా సీఎం సీటు బీజేపీ ఆయనకే ఇచ్చింది. కానీ ఆయన రెండుసార్లు కూటములు మార్చారు. మరోసారి ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో బీజేపీతో కలిసి పోటీ చేస్తారా లేదా అన్న దానిపై సస్పెన్స్ ప్రారంభమైంది. దీనికి కారణం గెలుపుపై అనుమానాలే. ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీ పెట్టుకున్నారు. లాలూ కుమారుడు తేజస్వి యాదవ్ యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. ఆయనకు ప్రతిసారి అన్యాయం జరుగుతోందన్న అభిప్రాయం కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో లాలూతో నితీష్ సన్నిహిత్యం పెంచుకుంటున్నారు. నితీష్ కుమార్ ఓ సిద్ధాంతానికి కట్టుబడి ఉండే రాజకీయ నేత కాదు. తన రాజకీయ ప్రయోజనాలే తనకు ముఖ్యం. అందుకే ఆయన ఎప్పుడు ఎటువైపు మొగ్గుతారో చెప్పలేని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో జేడీయూ కీలకమే, కానీ నిర్ణయాత్మకం కాదు. ఆయన మద్దతు లేకపోతే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడబోదు అనుకుంటే ఆయన ఖచ్చితంగా ఇంకా పెద్ద డిమాండ్లు ఏవో చేసి ఉండేవారు. ఆయన మద్దతు లేకపోయినా ప్రభుత్వం మనుగడకు వచ్చిన సమస్య లేదు. అందుకే సైలెంట్గా ఉన్నారు. కానీ అసెంబ్లీ ఎన్నికల నాటికి ఎటైనా మొగ్గవచ్చని తన పార్టీ ద్వారా సంకేతాలు ఇస్తున్నారని అనుకోవచ్చు.